Hello friends, welcome back to our channel. భారతదేశానికి విశ్వవ్యాప్తంగా ప్రత్యేకత లభించిన కారణం మన సాంస్కృతిక వైవిధ్యం. భిన్న భిన్న ప్రాంతాల్లో భిన్న భిన్న జీవన శైలులు, ఆచారాలు, సాంప్రదాయాలు భారతదేశపు అసలైన గొప్పతనాన్ని ప్రతిబింబిస్తాయి. భారతీయులు తినే ఆహారం, వేసుకునే వస్త్రధారణ, ఆచరించే విశ్వాసాల పరంగా గణనీయమైన వైవిధ్యాన్ని కలిగి ఉన్నాం. ప్రత్యేకంగా నమ్మకాల విషయానికి వచ్చేసరికి భారతదేశం నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ప్రాచీన కాలం నుంచి ఎన్నో నమ్మకాలు భారతీయ సమాజంలో చోటు చేసుకున్నాయి. ఇవి కాలక్రమేణా మారుతూ మరింత విస్తరించుకుంటూ వచ్చాయి. ఈ నమ్మకాలు ఎక్కువగా హిందూ మతంలో పుట్టినవే. ప్రతిరోజు తెల్లవారుగానే ప్రజలు దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. అక్కడ దైవ దర్శనం చేసుకుని ప్రార్థనలు చేసి తమ కోరికల తీర్చుదల కోసం భగవంతుని వేడుకుంటారు. దేవాలయాలపై ఈ నమ్మకమే వాటికి భారతీయ సంస్కృతిలో కీలక స్థానాన్ని కల్పిస్తుంది. అంతేకాక పర్యాటక రంగంలో కూడా దేవాలయాలు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. అది కేవలం ఒక మతమే కాదు, దానిలో శాస్త్రానికి సంబంధించిన ఎంతో లోతైన విషయాలు నిక్షిప్తమై ఉన్నాయి. దేవాలయాల నిర్మాణానికి సంబంధించినది కూడా దీనికి మినహాయింపు కాదు. శాస్త్రబద్ధంగా దేవాలయాల నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణాల వెనుక గల శాస్త్రీయ ఆవిష్కరణలు హిందూ మతానికి శాస్త్రంతో ఉన్న బంధాన్ని వ్యక్తం చేస్తాయి. భూమికి ఉత్తర దక్షిణ ధృవాల మధ్య భౌగోళికంగా ఉన్న మ్యాగ్నెటిక్ మరియు ఎలక్ట్రిక్ తరంగాల పంపిణీ అధికంగా ఉన్న ప్రదేశాల్లో శక్తివంతమైన పాజిటివ్ ఎనర్జీ విడుదలవుతుందని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి ప్రదేశాల్లోనే దేవాలయాలను నిర్మిస్తారు. ఆలయ నిర్మాణంలో గర్భగృహం అత్యంత ముఖ్యమైన భాగం. మిగతా ఆలయం అన్ని గర్భగుడిని చుట్టుకునేలా నిర్మించబడుతుంది. ఈ గర్భగుడిలో మూల విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. ఈ విగ్రహాన్ని దైవశక్తికి భౌతిక రూపంగా భావిస్తారు. విగ్రహాన్ని చూస్తూ మనసు ఏకాగ్రతను పొందుతుంది. ప్రార్థనకు ఇది సహాయపడుతుంది. విగ్రహాన్ని పూజించడం ద్వారా మనసు మరింత దైవత్వాన్ని గ్రహించగలుగుతుంది. అందుకే విగ్రహారాధన అనేది మానసిక ఏకాగ్రతను పెంపొందించే ఒక శాస్త్రీయ ప్రక్రియగా చెప్పొచ్చు. విగ్రహం చుట్టూ 3 సార్లు తిరిగే ఆచారాన్ని ప్రదక్షిణ లేదా పరిక్రమ అంటారు. మూల విగ్రహం చుట్టూ తిరగడం వల్ల అక్కడే ఉండే పాజిటివ్ ఎనర్జీ భక్తుల్లోకి ప్రసరిస్తుందని నమ్మకం ఉంది. విగ్రహం చుట్టూ ఉన్న ఆ శక్తి ప్రభావం భక్తులకు సానుకూల భావోద్వేగాలను కలిగిస్తుంది. శరీరంలోని నీరసం తొలగిపోగా మనసు ఉల్లాసంగా మారుతుంది. ఆలయంలో వినిపించే గంట ధ్వని కూడా కేవలం ధ్వనికి మాత్రమే పరిమితం కాకుండా శాస్త్రీయ పరంగా ప్రభావితమై ఉంటుంది. ఈ గంటలను తయారు చేసే లోహాల ఎంపిక ఎంతో కీలకమైనది. కాడ్మియం, రాగి, జింక్, నికెల్, సీసం, మాంగనీస్, క్రోమియం వంటి విభిన్న లోహాలను సరిగ్గా సమతుల్యంగా కలిపి తయారు చేస్తారు. ఈ మిశ్రమంతో తయారైన గంట కొట్టినప్పుడు వచ్చే ధ్వని మన మెదడులోని ఎడమ కుడి భాగాల మధ్య ఐక్యతను పెంచుతుంది. ఈ శబ్దం దాదాపు 7 సెకండ్ల పాటు కొనసాగుతుంది. మన శరీరంలో మన శరీరంలో ఉన్న 7 చక్రాల మీద ఈ శబ్దం ప్రభావాన్ని చూపుతుంది. గంట ధ్వని వినిపించే క్షణంలో మెదడు ఒక ప్రత్యేక స్థితిలోకి చేరుతుంది. ఇది ఒక రకంగా ట్రాన్స్ స్థితి లాంటిది. ఈ సమయంలో మెదడు సానుకూల శక్తిని గ్రహిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.